జాకిర్ కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జాకిర్ మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుడు అని ఆ కుటుంబానికి తాము అండగా ఉంటామని తెలియజేశారు ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన జాకిర్ కుటుంబ సభ్యులను పరామర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ

లోటు నిజంగా కూడా లోపల ఇంట్లో వాళ్ళ అన్నగారితో మాట్లాడితే డాక్టర్ ఉస్మాన్ షరీఫ్ షరీఫ్ బాయ్ వీళ్ళు జాయింట్ ఫ్యామిలీ అది ఒక్కటే నాకు చాలా ధైర్యం అనిపించింది జాయింట్గా ఉన్నారు ఒక మంచి వ్యక్తిని మనందరం కోల్పోయాము కనీసం ఇంట్లో ఒక మంచి వ్యక్తి వాళ్ళ అన్నగారు ఇప్పుడు సేపు నాకు అనిపించింది ఒక మంచి అన్నున్నాడు అండగా జాకిర్బాయి కొడుకు కానీ భార్యకు కానీ ఒక మంచి అన్న ఉండడం చాలా సంతోషం అనిపించింది ఈ ఈ దుఃఖంలో కూడా ఎందుకంటే ముందు ఇంట్లో ఆ షెల్టర్ అనేది కలగాలి మనిషికి లేని లోటు ఎవరు తీర్చలేరు మనం ఎవరు చే తీర్చలేము కూడా అందులో ఇటువంటి వ్యక్తి మనతో నేను నాకు అతనితో సంబంధం ఉన్న రోజులు ఎలక్షన్లప్పుడు కానీ తర్వాత కానీ మనం ఏదన్నా కార్యక్రమానికి పోతుంటే ఆయన దగ్గర నేను గమనించింది ఎప్పుడు కూడా అవతల మంచి కంఫర్టబుల్గా ఈ ప్రోగ్రాం నడపాలా నడిపించాలి మనము అతను భుజాల మీద వేసుకొని ప్రతి ఒక్క కార్యక్రమం నేను పోయిన కూడా అతను సొంతంగా భుజాల మీద వేసుకొని మోసేవాడు అంటే ఇటువంటి వ్యక్తులు అరుదు ఈ రోజుల్లో ఉండే వ్యక్తుల్లో ఇటువంటి వాళ్ళు చాలా అరుదు భగవంతుడు ఎందుకు ఇటువంటి పరిస్థితి తీసుకొచ్చాడో నిజంగా కూడా అర్థం కాదు కానీ మనలో లేని లోటు ఈరోజు మనందరం కూడా నేనైతే చాలా బాధపడ్డా లోపల పరిస్థితి చూసి వాళ్ళ ఇంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్ ఆయన మిస్సెస్ కానీ ప్రతి ఒక్కరు అందులో డిగ్రీ కాకుండా పీజీ చేసి ఉండాలి ఇటువంటి ఫ్యామిలీల పాపము అటువంటి వ్యక్తి మంచి వ్యక్తి లేకుండా పోవడం ఈరోజు దురదృష్టకరం మన అందరం కూడా ఎప్పుడు కూడా ఈ ఫ్యామిలీకి నా సైడ్ నుంచి ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటా ఏ టైం అయినా ఏదన్నా అవసరం ఉన్నా మీరు తప్పకుండా మాకు చెప్పంపించినా చాలు మా అండ ఎప్పుడు ఉంటుంది వాళ్ళ అన్నగారికి మరీ మరీ చెప్తుండ ఇది వాళ్ళు